జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, సతీష్ బాబు గారి నాయకత్వం, సతీష్ బాబు గారి నాయకత్వం. జై తెలంగాణ. బిఆర్ఎస్ జిందాబాద్, బిఆర్ఎస్ జిందాబాద్, బిఆర్ఎస్ జిందాబాద్.
నేటి రోజు సుద్దాల ప్రవీణ్ గారు బీఆర్ఎస్ పార్టీపై గెలిచి అవాంఛనీయ మాటలతోనే పార్టీని దూషించుకుంటూ ఆయన ఆయన జీవితం ఎక్కడి నుండి స్టార్ట్ అయిందో అందరికీ తెలుసు. అదేవిధంగా తాను ఇందిరమ్మ ఇందిరమ్మలు ఇచ్చిరనే భ్రమలో బీఆర్ఎస్ పార్టీని అబాస్పాలు మాట్లాడడం చాలా బాధాకరం. నువ్వు ఎక్కడున్న స్థానం నుంచి టీఆర్ఎస్ పార్టీ నీకు తీసుకొచ్చి బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చి సర్పంచ్ చేసింది. ఇలా నువ్వు ఈ పార్టీలో గెలిచి వేరే పార్టీ కొమ్ము కాయడం ఇది పద్ధతి కాదు. కాబట్టి సర్పంచ్ గారు, మీరు దళిత బంధు ఇవ్వలేదు, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలేదు. ఆ రోజు సర్పంచ్ నువ్వు కాదా? నీకు తెలియదా? దళిత బంధులో ఫస్ట్ పేరు రాసుకున్న నువ్వు కాదా? అదేవిధంగా ఊరికి వచ్చే ఊరి నుండి మాకు అప్పుల పలాయనం నువ్వు మరి ఎక్కడ ఏడ పది గుంటలు అమ్మి నువ్వు చెప్పాలా సర్పంచ్ గారు? ఇలా పార్టీని అబాస్పాలు చేసే విధంగా మేము మాట్లాడే పద్ధతి కాదు. అదేవిధంగా పార్టీకి బిల్లులు రాలేదు అంటున్నావు. ఆ బిల్లులు ఎక్కడి నుండి వచ్చినాయి, ఎక్కడి నుంచి వస్తే నీకు తెలుసు. మీరు సర్పంచ్గా ఉన్న వ్యక్తులే, మీకు ఏంటిది దాని ప్రతిభావన ఎట్లుంటుంది, దాని విధానం ఏందో అన్నీ తెలుసు మీకు. తెలిసి కూడా మీరు ఇలా కాంగ్రెస్ పార్టీకి మీరు వ్యక్తిగత స్వలాభం కోసం పోయి పార్టీని అన్నం పెట్టిన పార్టీని నువ్వు అబాస్పాలు చేసిన పద్ధతి కాదు సర్పంచ్ గారు. కాబట్టి మీరు ఈ పార్టీని దూషించే మాటలు మాట్లాడితే పద్ధతిగా ఉండదు. తగిన గుణపాఠం రానున్న రోజుల్లో నీకు చెప్తాం బీఆర్ఎస్ పార్టీ నుంచి. మీరు బేషరతున వాస్తవంగా బీఆర్ఎస్ పార్టీని తీసేసినట్టు మాట్లాడు చాలా బాధాకరం, పద్ధతి కాదు. మీ పద్ధతి మార్చుకోవాలి, మీ వైఖరి మార్చుకోవాలి.
నవాబుపేట గ్రామ శాఖ ఆధ్వర్యంలో నిన్న కాంగ్రెస్ నాయకులు చేసినటువంటి ప్రెస్ మీట్కు బదులుగా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రెస్ మీటు నిర్వహించడం జరిగింది. గతంలో నవాబుపేట సర్పంచ్గా చేసిన సుద్దాల ప్రవీణ్ గారు ఆయన పార్టీని దూషించినట్టు గత బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు నేను నాకు అప్పులైనవి, నేను నష్టపోయినా అంటే నువ్వు ఏ స్థాయి నుంచి వెళ్ళి వచ్చినావు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తెలుసుకోవాలి. నువ్వు నువ్వు ఆటో నడుపుకునే వాడివి, ఆటో నడుపుకుంటూ జీవనం కొనసాగించే వాడిని పార్టీ అందరము అందరం సమిష్టిగా కృషి చేసి ఈరో నిన్ను సర్పంచ్గా క్యాండిడేట్గా నిలబెట్టి మిగతా వార్డు సభ్యులు ఏదైతే ఉన్నారో వాళ్ళు వాళ్లకు తగిన సాయం చేసుకుంటూ పార్టీ నాయకులు తగిన సాయం చేసి నిన్ను సర్పంచ్గా గెలిపిస్తే ఈరోజు నీ స్వలాభం కోసం పార్టీ వీడి కాంగ్రెస్ పార్టీలోకి పోయి ఈరోజు బీఆర్ఎస్ పార్టీని దూషించడం నీకు సరైనది కాదు. గ్రామ ప్రజలు చూస్తున్నారు. ఇప్పటికీ కూడా రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లో కానీ దీనికి కానీ నువ్వు చేసినటువంటి పనిని గ్రామ ప్రజలు గుర్తించి నీకు తగిన బుద్ధి చెప్తారు. కాబట్టి నువ్వు టీఆర్ఎస్ పార్టీని, అన్నం పెట్టిన పార్టీని నువ్వు దూషించడం సరైంది కాదు. వెంటనే నువ్వు క్షమాపణ చెప్పాలని గ్రామశాఖ తరపున డిమాండ్ చేస్తున్నాం.
నిన్నటి రోజున కాంగ్రెస్ నాయకులు నవాపేట గ్రామంలో గ్రామ సమీక్షా సమావేశం అని ఇంటింటికి తిరుగుతూ మా ఇల్లు ఇచ్చినాము, మేము అభివృద్ధి చేసినామని మాట్లాడుతున్నారు. ఇలా తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఒక సంచి యూరియా కోసము అరిగోసపడుతున్నారు. ప్రతి మండలానికి హుస్నాబాద్, కరీంనగర్, చిగురు మామిడి అని తిరుక్కుంటూ ఒక్క యూరియా బస్తా కనీసం వరికి చల్దామంటే ఇయ్యలేని పరిస్థితిలో ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నది. దాన్ని మీరు పక్కదారి పట్టించడానికి ఇలా నవాపేట గ్రామంలో మేము సీసీ రోడ్లు చేసినామని, మేము బావి తవ్వినామని, మేము లైన్ చేసినామని మీరు నవాపేట గ్రామానికి గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఇరవై రెండు లక్షల రూపాయలు మంజూరు చేసిన మాట వాస్తవమే. కానీ మీరు ఆడికి పోయి వీడియోలు తీసి ఆ పనిని ఆపి ఇంతవరకు కూడా ఆ పనిని మంచినీరు దొరకకుండా చేసిన ఘనత మీ కాంగ్రెస్ పార్టీకి చెల్లుతుంది. అది అధికారుల దృష్టి కూడా మేము తీసుకుపోయినాం. ఇప్పటికైనా మీరు రైతులకు యూరియా ఇచ్చి యూరియా అయ్యని పరిస్థితిలో మీరు ఒక్క సంచి కనీసం రైతులు అరిగోసపడి చెప్పులు పెడుతున్నారు. రైతులు కనీసం తిండి తినకుండా, తిప్పలు లేకుండా, నీరు లేకుండా ఒక్కొక్కరు అరిగోస పడుతున్నారు. అది మీకు కనబడతలేదా? ఇవాళ నవాపేట గ్రామంలో మేము ఇది చేసినామని కాబోయే రా రాష్ట్ర ఏది స్థానిక సంస్థల ఎలక్షన్ గురించి మీ జిమ్మిక్కులు నడుస్తున్నాయి. ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఆల్రెడీ ఇవరకు రైతు భరోసా ఒకసారి ఎగబెట్టిండు, మళ్ళా కూడా ఎగబెట్టేది కారణం ఉన్నది. ఇలా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అది చెప్పుకుంటూ మీరు చేసే పనులు ఇలా రాష్ట్రం మొత్తం తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. నవాపేట గ్రామంలో మొన్న ఒకసారి గ్రామ పంచాయతీలో గ్రామ కార్యదర్శి మీటింగ్ ఏర్పాటు చేసి గ్రామ సభ ఏర్పాటు చేస్తే ఇలా మీరు ఏం చేస్తున్నారంటే మీరు రాకపోతే గ్రామ మీటింగ్ ఎట్లా జరిగిందని రికార్డులు ఎత్తేస్తారు అధికారం లేకున్నా కానీ. ఇంత పరిస్థితికి వచ్చిరంటే మేము కూడా పదేళ్ళు అధికారం ఉన్నాం, కానీ ఎప్పుడు ఇటువంటి పనులు చేయలే. మీరు బాగా ఆలోచించుకొని ఇప్పటికైనా ఇప్పటికైనా నవాపేట గ్రామంలో ప్రతిదీ గమనిస్తారు. ఇలా నవాపేట సర్పంచ్ సుద్దాల ప్రవీణ్ గారు మేమందరం కలిసి అందరం ఏకగ్రీవంగా అయ్యో పిల్లాడు బీ బీద పిల్లాడు అని గెలిపించినాం గెలిపించినాం ఐదేళ్ళు నువ్వు పదవి చేసినావు, ఓకే, మాకు కూడా మంచిగా అనిపించింది, ఓకే నువ్వు పదవి చేసినావు. పదవి చేసినాక నీ అధికార దాహం గురించి నువ్వు పోయి ఇలా మాకు ఏది ఇయ్యలేదు, మాకు ఇల్లు ఇయ్యలేదు, అది ఇయ్యలేదు. ఏ నీ అన్న ఇలా అదే మీ అన్నయ్య కుమారస్వామి జమ్మిగుంటలో కారు తీసుకున్నాడు, అది కేసీఆర్ ఇచ్చిన పుణ్యం కాదా? ఒక్కసారి ఆలోచించుకో. ఇవన్నీ దళిత బంధు ఇచ్చాడు కేసీఆర్, ఇయ్యలేదా? మీ అన్నకి సొంత అన్న లబ్ధి పొందిండు, నువ్వు కూడా సర్పంచ్ పదవి చేసినావు.
ప్రతిదీ ఆలోచించుకొని మాట్లాడాలి. ఇలా ఏ పార్టీకో పోయి కొమ్ము కాసి ఇలా వాళ్ళు అనుమంటే నువ్వు అనుడు కాదు. ఇలా నువ్వు చేసినది, ఇలా నువ్వు ఏమమ్మినావు? భూమి అమ్మినావా, జాగా అమ్మినావా, ఇల్లు అమ్మినావా, నీకేం అప్పుల పాలైంది? ప్రభుత్వం అందరికీ సర్పంచులు, నీకు అంతే ఉన్నది. కావున ఇప్పటికైనా కానీ నవాబుపేట గ్రామ ప్రజలు గుర్తిస్తారు, ఎవరు ఏ పార్టీ నుండి ఏ పార్టీకి పోతారు అనేది ప్రతిదీ ఒకటి గమనిస్తారు. ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ అన్నం పెట్టిన దాన్ని ఏ తిన్నింటి వాసాలు లెక్క పెట్టకూడదు, ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా కానీ నువ్వు దాన్ని సమీక్షించుకోవాలని మా బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
నవాబ్పేట గ్రామంలో మా టీఆర్ఎస్ కార్యక ముఖ్య కార్యకర్తలు అందరం కలిసికట్టుగా ఉండి మరి నిన్న ఏదైతే అవాంఛనీయ సంఘటన జరిగినా మరి తాజా మాజీ సర్పంచ్ సుద్దాల ప్రవీణ్ గారు, సరే ఇందాక మిగతా సభ్యులందరూ మాట్లాడిన విధంగా మరి సుద్దాల ప్రవీణ్ గారు ఎక్కడ తన రాజకీయం స్టార్ట్ చేసిండు, ఎక్కడ సభ్యత్వం తీసుకున్నాడు, తర్వాత ఆయనే ఎక్కడ రాజకీయ కోణంలో ఆయన ఎంతమంది దళితులు ఎంతమంది ఎస్సీ రిజర్వేషన్ వచ్చినా కూడా ఆయన ఎందుకు పెట్టి మేము అందరం వెన్నుంటుండి మేము ఆయనను తక్కువ అంటే ఈ రోజులలో సర్పంచ్గా గెలవాలంటే ఎంత లక్షలు వెచ్చించినా గెలవరు, అయినా కూడా తనను మనం తక్కువ ఖర్చుతోటి గెలిపించుకొని ఆయనకు ఒక ఉన్నతమైన స్థానం కల్పించినాం. ఇందాక చెప్పినట్టు మరి దళిత బంధు నా కుటుంబానికి రాలేదనో లేకపోతే నాకు ఇల్లు రాలేదనో, ఇందాక చెప్పినట్టు మరి దళిత బంధులో కూడా గ్రామ స్థాయిలో ఉండే ఆ పదిహేను మంది పేర్లలో మొదటి పేరు తనకి కల్పించినాం మేము. తర్వాత ఇందాక సతీష్ మాట్లాడినట్టు ఇందిరమ్మ అప్పుడు మాకు ఇచ్చిన ఏదైతే ఉందో గృహలక్ష్మి, ఆ గృహలక్ష్మి సంబంధించిన ఇల్లు విషయంలో కూడా తన సబ్ తనను కూడా ఆయన కంపల్సరీ ఇల్లు ఇవ్వాలని చెప్పని కూడా ఆయన పేరు మేము పెట్టడం జరిగింది. తర్వాత ఆయనకు గెలిచిన కొత్తిన సంవత్సరానికే తనకు ఆరోగ్యరీత్యా ఆయనకు ఎల్ఓసి కూడా, అంటే ఆయనకు హార్ట్ స్ట్రోక్ వస్తే కూడా మరి అప్పుడున్న ఆ వైద్య వైద్య ఆరోగ్య మంత్రి గారు ఆ దగ్గరికి పోయి మా సతీష్ బాబు సహకారంతో తనకు ఎల్ఓసి కూడా ఇప్పించి తనకు మరి హార్ట్ స్ట్రోక్ వస్తే కూడా మరి ఆ విషయంలో కూడా మేము సపోర్ట్ చేయడం జరిగింది. మేము కార్యకర్తలు అందరం కూడా ఆయన వెన్నంటుండి మేము ఆయనకు మంచికి చెడుకు మేము ఉంటే ఇవాళ సరే వేరే పార్టీలకు సహజంగా మంత్రులు పోతుర్రు, వేరే పార్టీలకు గెలిచి ఎమ్మెల్యేలు పోతుర్రు, కానీ ఆయన పార్టీ మీద అలాంటి దుష్ప్రచారం చేయకూడదు. సరే నాకు ఏదో నేను వెళ్ళిపోయినా నాకు ఇల్లు వచ్చిందని చెప్పాలి, కానీ గత ప్రభుత్వంలో నాకు ఇది జరగలేదు, నాకు అది జరగలేదు, అందుకే ఇవాళ నేను ఇవాళ ఇలాకి వచ్చిన ఏదో గ్రామ శాఖ మండల శాఖకు తీర్మానం ప్రకటించి అని ఏదో ఇక్కడ లబ్ధి వదుదామని అనుకుంటాడు, కానీ అది మరి ఇందాక చెప్పినట్టు అందరూ గ్రామ ప్రజలందరూ కూడా గమనిస్తారు. కాబట్టి వీళ్ళకు రేపు స్థానిక ఎలక్షన్లో తప్పకుండా బుద్ధి చెప్తారని చెప్పని మేము అందరం కోరుకుంటున్నాం.
నిన్న జరిగిన కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇండ్ల దినోత్సవం పేరుతో మన తాజా మాజీ సర్పంచ్, మాజీ బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్గా నిలుచొని పేరు పొందిన సుద్దల ప్రవీణ్ గారు నిన్న పార్టీ మీద అవాంఛనీయమైన మాటలు, అనవసరమైన మాటలు మాట్లాడడం జరిగింది. నువ్వు నీకు స్థానం కల్పించింది బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ. నీకు అన్నం పెట్టిన పార్టీగా దాన్ని అప్పుడు కొలిచినావు. ఇప్పుడు నువ్వు వేరే పార్టీ మారి అన్నం పెట్టిన పార్టీని మరుమన్న తల్లిగా చూడడం చాలా బాధాకరం. నువ్వు ఎక్కడి నుంచి ఏ స్థానం నుంచి ఏ స్థానానికి ఎదిగినావు? నీకు సర్పంచ్ టికెట్ ఇవ్వడానికి కారణం బీఆర్ఎస్ పార్టీ, సతీష్ బాబు గారు. అది గుర్తుంచుకొని నువ్వు ఆ బీఆర్ఎస్ పార్టీ మీద నువ్వు ఇష్టం వచ్చినట్టుగా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో పోయి కాంగ్రెస్ పార్టీ కన్న తల్లి, నాకు అన్నం పెట్టిన తల్లి, మరుమన్న తల్లి లాగా మాట్లాడు చాలా బాధాకరం. ఎందుకంటే రాబోయే రోజులలో కూడా నిన్ను నువ్వు చేసిన అభివృద్ధి పనులలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఎంతో వెన్నంటి ఉండి నీకు నిధులు మంజూరు చేసి సతీష్ బాబు గారు ఎన్నో సీసీ రోడ్లకు కానీ మరమ్మతులకు కానీ నిన్ను ఎంతో ప్రోత్సహించి నీకు నిధులు ఇవ్వడం జరిగింది. నువ్వు అప్పులపాలైన అంటున్నావు. అప్పులపాలు నువ్వు కాదు అయ్యింది. అసలు నీకు అప్పులపాలు చేయడానికి పార్టీ కాదు, నీకు హార్ట్ అటాక్ వస్తే కూడా నీకు సతీష్ బాబు గారు వెన్నంటుండి నిన్ను నీ ప్రాణం కాపాడిండు. అది గుర్తుపెట్టుకొని మాట్లాడాలి. నువ్వు ఎక్కడ గుంట అమ్మలేదు, ఎక్కడ ఐదు గుంటలు అమ్మలేదు, ఎక్కడ నువ్వు అప్పులపాలైనావో రేపు పొద్దున నువ్వు బహిరంగ చర్చకు సిద్ధమా అని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున పక్కా ప్రశ్న ఇస్తున్నాం. నువ్వు ఎన్ని అప్పులైనాయో మేము ఖచ్చితంగా దాన్ని తీర్చడానికి రేపు బీఆర్ఎస్ పార్టీ తరఫున మా గ్రామశాఖ అధ్యక్షుడు ముందుంటాడు. మా గ్రామశాఖ అధ్యక్షుని ఆధ్వర్యంలో నీకు ఎన్ని అప్పులైనాయో, నువ్వు టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్ని అప్పులు చేసినావో మేము తీర్చడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకోసారి ఇట్లాంటి మాటలు టీఆర్ఎస్ పార్టీ మీద మాట్లాడితే ఖబర్దార్, బాగుండదు. రానున్న రోజుల్లో నీకు తగిన గుణపాఠం చెప్తాం. బీ కేర్ఫుల్ బిడ్డ అని చెప్తున్నాం. జై తెలంగాణ.